Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం గల దేవా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా, వాక్యం చెప్తుండగా మంచి జ్ఞానాత్మతో నింపండి. అనేకులు గ్రహించగలిగిన గ్రహించులాగున వివరించే కృపను దయచేయండి. మీ ఆత్మతో నింపండి, మీ సహాయాన్ని దయచేయండి. ప్రార్థనను మీరే ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని, మంచిగా వాక్యాన్ని చెప్పగలిగిన జ్ఞానాత్మతోనూ శక్తితోనూ మీరే నింపి మీ మహిమ కొరకు నిలబెట్టుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన ఆవగింజను పోలియున్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును. ఆవగింజ విత్తనములలో చిన్నది, కానీ అది పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులకు ఆశ్రయముగా మారినది. అలాగే దేవుడు ఆవగింజను విశ్వాసానికి సూచనగా పోల్చాడు. ఆవగింజ చిన్నది అనగా విలువలేనిది. చిన్నది అనుకుంటే అది మంటి కింద కప్పబడి ఉన్నంత వరకు ఎవరికీ కనబడకుండా మరుగు చేయబడి ఉంటుంది. ఒకవేళ ఆవగింజ మొక్క మొలిసినా సరే దానికి విలువ లేదు, శక్తి లేదు. మొక్కగానే అది ఉంటే చిన్నపిల్లలైనా దానిని లాగివేస్తారు. కానీ ఆ చెట్టు వలన ఉపయోగము ఎప్పుడంటే అది పెద్ద చెట్టుగా ఎదిగినప్పుడు మాత్రమే. అలాగే కొందరు మనుషుల జీవితాలలో ఎవరి దగ్గర కూడా విలువ ఉండదు. కానీ అలాంటి వారు వారి జీవితాలను పూర్తిగా దేవుని చేతిలో పెట్టాలి. అప్పుడే వారికి విలువ పెరుగుతుంది. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము రెండో వచనం. యోసేపు తన సహోదరులలో చిన్నవాడు. తన సహోదరులందరూ యోసేపును దూషించారు, ద్వేషించారు, చులకనగా చూచారు. వారి దగ్గర యోసేపునకు ఏమాత్రము విలువ లేదనుకుంటే ఆవగింజవలె అమ్మివేయబడి మరీ మరుగు చేయబడ్డాడు. బానిసగా మారిపోయాడు. అవమానాల పాలై చెరసాలలో వేయబడి మరి ఎక్కువగా మరుగు చేయబడ్డాడు. కానీ యోసేపు పెద్దవాడైనప్పుడు, అనగా ఐగుప్తు దేశం యొక్క అధికారము యోసేపు చేతిలోనికి వచ్చినప్పుడు మాత్రమే అనేకులకు ఆశ్రయముగా మారాడు. అనగా కరువు కాలంలో అనేక దేశాల వారి ఆకలిని తీర్చగలిగాడు. అలాగే తనను నిందించిన, హింసించిన తన అన్నలు, అలాగే తన కుటుంబస్తులందరి ఆకలిని కూడా తీర్చగలిగాడు. కారణం, దేవుని భయము యోసేపులో ఉన్నది కనుక, యోసేపు మంచి మనసు కలిగిన వాడు కనుక దేవుడు హెచ్చించాడు. అలాగే అనేకులను పోషించే మనసు యోసేపునకు వచ్చింది. నిర్గమకాండము రెండో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు. మోషే పుట్టినప్పుడు ఎవరికీ కనబడకుండా మరుగు చేయబడ్డాడు, లేక దాచబడ్డాడు. మూడు నెలల తర్వాత జమ్ము పెట్టెలో పెట్టబడి మరు మరీ మరుగు చేయబడ్డాడు. ఫరో కుమార్తెకు కుమారుడుగా మోషే పెరిగినప్పుడుకైనా పెద్దవాడుగా అయినా సరే తన ప్రజలు బానిసలుగానే ఉన్నారు. వారిని విడిపించాలని మోషే అనుకున్నాడు. కానీ వారు మోషేను తిరస్కరించారు అని దేవుని వాక్యం చెప్తుంది. నిర్గమకాండము రెండో అధ్యాయము పదకొండో వచనం. మోషే ఐగుప్తు బానిసత్వము నుండి తన ప్రజలను విడిపించకపోగా మిద్యాను దేశానికి పారిపోయి వారికి మరీ ఎక్కువగా మరుగు చేయబడ్డాడు. మోషేకి శరీర సంబంధమైన వయసు పెరిగినందువల్ల ఉపయోగము లేదు. కానీ ఆత్మబలమును పొందుకున్న తర్వాతే తన ప్రజలను విడిపించగలిగాడు. అనగా దేవుడు మండుచున్న పొద నుండి మాట్లాడి మోషేను బలపరిచిన తర్వాత, ఐగుప్తు దేశానికి నడిపించిన తర్వాత అప్పుడు మాత్రమే తన ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి కానానుకు చేర్చగలిగాడు. కనాను దేశము వారికి వాగ్దాన దేశము అని వాక్యం చెప్తుంది. ఆ ప్రకారముగా మోషే వారినందరినీ వాగ్దాన దేశానికి నడిపించాడు. సమూయేలు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము పదకొండో వచనం, పదిహేడో అధ్యాయము యాభయో వచనం. దావీదునకు తన తండ్రి దగ్గర విలువలేదు, తన సహోదరుల దగ్గర కూడా విలువలేదు. దావీదు గొల్యాతును చంపినా సరే అతని జీవితంలో విలువ పెరగలేదు. దావీదు దేవుని అభిషేకము పొందుకున్న తర్వాత కూడా అతనికి విలువ లేదు. కానీ సౌలు దావీదును తరుముట వలన అరణ్యాలలోనికి గుహలలోనికి పారిపోయి మనుషులకు మరి ఎక్కువగా మరుగు చేయబడ్డాడు. కానీ దేవుడు సౌలు చేతిలో నుండి రాజ్యమును తీసివేసి దావీదునకు ఇచ్చాడు. తన ప్రజలైన ఇశ్రాయేలీల పైన రాజును చేశాడు. కానీ తన కుమారుడైన అబ్షాలోము ద్వారా మరలా అరణ్యాలలోనికి గుహలలోనికి దావీదు వెళ్ళిపోయాడు, ప్రజలకు మరుగు చేయబడ్డాడు. దేవుడు శాశ్వతముగా రాజ్యమును దావీదునకు అప్పగించాడు. అప్పుడు మాత్రమే దావీదు తన ప్రజలను మంచిగా పరిపాలించగలిగాడు, వారిపైన అధికారిగా ఉండగలిగాడు.
యోసేపు కానీ, మోషే కానీ, దావీదు కానీ వారి జీవితాలలో కలిగిన అవమానాలకు, నిందలకు వారు కృంగిపోలేదు. కానీ వారు దేవుని సహాయము కొరకు ఎదురు చూశారు. తగిన సమయంలో దేవుడు వారిని హెచ్చించాడు. అలాగే దేవుని బిడ్డలను ఎవరినైనా సరే దేవుడు హెచ్చించే వరకు ఆయన రెక్కల కింద దీన మనస్కులై ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ఎవరిని వారు తగ్గించుకుంటూ దేవుని దయ కొరకు ఎదురు చూడాలి. మనుషులందరినీ పరలోక రాజ్యము నడిపించట కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. సిలువలో తన ప్రాణమును పెట్టాడు. ఆయన శరీరమంతా గాయాలు చేయబడినాయి. ఆయన రక్తమంతా కారిపోయింది. పరిశుద్ధమైన ఆయన రక్తములో ప్రతి ఒక్కరూ కూడా పాపములను కడుగుకొని పరిశుద్ధతను పొందుకుని ఆయన రాజ్యమైన పరలోక రాజ్యానికి ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి. ప్రతి ఒక్కరము కూడా నిందలకు, అవమానాలకు కృంగిపోకుండా దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని పని చేస్తూ అనేకులకు మాదిరికరంగా జీవించాలి. మనము పరలోకానికి సిద్ధపడి అనేకులను దేవుని రాజ్యమైన పరలోకానికి చేర్చడానికి సిద్ధపడాలి. అనేకుల మధ్యలో మన జీవితాన్ని కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. నిందల గురించి, అవమానాల గురించి బాధపడకుండా, కృంగిపోకుండా ఎప్పటికప్పుడు ధైర్యాన్ని తెచ్చుకుని దేవుని కొరకు నిలబడాలి. ఆమేన్.